పోలీస్ వ్యవస్థను కించపరిచిన జగన్పై కేసు నమోదు చేయాలని నుడా చైర్మన్ కోటంరెడ్డి డిమాండ్ చేశారు. జగన్ త్వరలో జైలుకు వెళ్లడం ఖాయమని అన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లోనే పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని కోటంరెడ్డి తెలిపారు. అరాచకాలకు, విధ్వంసాలకు జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్ అని ఆయన వ్యాఖ్యానించారు.
రౌడీ ఒక దొంగను చూసేదానికి, వల్లభనేని వంశీని చూసేదానికి ఆయన జైలుకు వెళ్ళి, అంటే ఈ లెవెన్ రెడ్డి గారికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి జైలుకి వెళ్ళడం కొత్త కాదు, చాలా పాత. గతంలో పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు పాపం. ఆ జైలు మళ్ళీ ఎలా ఉందో చూడడానికి పోయాడు. జైలుకి వెళ్ళినాడు నువ్వు పరామర్శించి రావాలి అంతే. కానీ బయటకు వచ్చి మరి పోలీసుల మీద అహంకారం అనేటువంటి నీ ప్రకటన చేసిన తర్వాత నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. మరి నిన్ను జాలనాలో, లేకుంటే తెలివి తక్కువ అనాలో, లేకుంటే చేతగాని దద్దమానాలో అర్థం కావట్లేదు లెవెన్ రెడ్డి గారు. పోలీసులు బట్టలు ఉడదీస్తాం. ఒక సీఏ అయితే వంశీని అరెస్ట్ చేసే ముందు సంవత్సరంలో నేను రిటైర్డ్ అవుతానని చెప్పాడు. రిటైర్డ్ అయినా కూడా ఎక్కడున్నా లాక్కొని వస్తాం. ఎక్కడికి లాక్కొని వస్తావు, నీకేం సంబంధం అని అడుగుతున్నా. లెవెన్ రెడ్డి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు పోలీసుని నీ గొప్పిట్లో పెట్టుకొని నువ్వు ఆడిందే ఆటగా ఆడించి వాళ్ళ అంతరాత్మలను కూడా ఇబ్బంది పెట్టి నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు హింసించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా లెవెన్.
మహబూబాబాద్లో వరుస దొంగతనాలు కలవరపెడుతున్నాయి. తాజాగా పట్టణంలోని